నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఆ రోజు, అలాగే పార్టీ మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసినటువంటి, ఆ రోజు దేశ స్థాయిలో కలకలం రేపినటువంటి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖపట్నానికి కంటైనర్ల ద్వారా వచ్చిందని, దాంట్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ఒక పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసినటువంటి సందర్భాలు మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎటువంటి గడ్డైనా కరవడానికి వెనుకాడ్డు అనేటువంటి విషయం ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఆయన రాజకీయ జీవితంలో పూర్తి స్థాయిలో ఎంతకి దిగజారిపోయి ఆయన చేసినటువంటి ఇటువంటి విష విష ప్రచారాలు మనం అనేక సందర్భాల్లో చూసాం. అది మరోసారి నిన్న సిబిఐ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా ఏదైతే డ్రగ్స్ అని చెప్పి ఆరోపణలు చేసినటువంటి ఆ ఇరవై ఐదు వేజీ ఇరవై ఐదు వేల కేజీలకు సంబంధించినటువంటి డ్రై ఈస్ట్ ఏదైతే ఉందో దాన్ని దాంట్లో డ్రగ్స్ లేవని దాన్ని విడిచిపెడుతూ, ఆ కంటైనర్లు విడిచిపెడుతూ నిన్న వారు ఇచ్చినటువంటి ఆదేశాలని మనందరం కూడా చూసాం. నిన్న మీ సమక్షంలో కూడా కస్టమ్స్ సంబంధించినటువంటి అధికారులు మీతో మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చూసాం. అయితే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేయడంలో, ఈ రకంగా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడంలో ఎంత సిద్ధహస్తురో మనం చూసాం. మీ అందరు తెలుసు, అంటే మార్చ్ ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో, అంటే మార్చి పదహారో తారీఖున గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ వస్తే, మార్చి ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో ఏదైతే గత రెండు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం అత్యంత అత్యున్నతమైనటువంటి నిఘా సంస్థ అత్యున్నతమైనటువంటి ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే సిబిఐ ఉందో, సిబిఐ అండర్లో ఆపరేషన్ గరుడ అనేటువంటి ఒక ఏజెన్సీని ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయిలో భారతదేశానికి భారతదేశానికి సరఫరా అవుతున్నటువంటి డ్రగ్స్ విషయంలో ఇంటర్పోల్తో వారు వారికి ఉన్నటువంటి సత్సంబంధాల్ని సత్సంబంధాల ద్వారా దేశానికి వస్తున్నటువంటి డ్రగ్స్ని డ్రగ్స్ని పట్టుకునేటువంటి కార్యక్రమానికి ఈ ఆర్గనైజేషన్ని ఉపయోగిస్తూ పంతొమ్మిది ఇరవై తేదీల్లో మార్చి పంతొమ్మిది ఇరవై తేదీల్లో విశాఖపట్నానికి సిబిఐ అధికారులు హుటాహుటిన వచ్చి ఇరవై ఒకటో తారీఖున ఒక ప్రెస్ రిలీజ్ని, మీ అందరికీ తెలుసు, ఇరవై ఒకటో తారీఖున ఒక ప్రెస్ రిలీజ్ని కూడా మార్చి ఇరవై ఒకటో తారీఖున ఇచ్చారు. వారు ఏం చెప్పారంటే, వారికి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆపరేషన్ గరుడ ద్వారా వారికి వచ్చినటువంటి ఇన్పుట్ని ఇన్పుట్స్ ద్వారా బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి ఒక షిప్లో ఆ కంటైనర్ ద్వారా కంటైనర్ ద్వారా ఇరవై ఐదు వేల కేజీలు ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ ఆల్మోస్ట్ ఇరవై ఐదు టన్నులు అంటే ఇరవై ఐదు వేల కేజీలు దీంట్లో నార్కోటిక్ సబ్స్టెన్స్ సబ్స్టెన్సెస్ ఉన్నాయని చెప్పి వారికి ఉన్నటువంటి డిటెక్టివ్ మెకానిజం ద్వారా పట్టుకున్నాం అనేటువంటిది వారు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ రిలీజ్ ఇది. సో దీనికి ఎప్పుడైతే ఈ ప్రెస్ రిలీజ్ వచ్చిందో ఆ మరుసటి రోజు నుంచి ఆ రోజు నుంచి మరుసటి రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్లో కానీ పత్రికా పత్రికా సంస్థల ద్వారా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏ రకంగా దుష్ప్రచారం చేశారు, ఏ రకంగా ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డ్రగ్స్ అని ఎన్నికల సమయంలో దీన్ని తీసుకొచ్చారని, తద్వారా వీటిని అమ్మి ఈ డబ్బు అంతటిని కూడా ఎన్నికల్లో ఉపయోగిస్తారని ఒక తప్పుడు ప్రచారాన్ని ఆర్గనైజ్డ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసేటువంటి ప్రయత్నం చేశారు. మీ అందరికీ తెలుసు. అయితే అనేక సందర్భాల్లో మేము చెప్తూ వచ్చాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీనికి సంబంధం లేదు, దీంట్లో మా పాత్ర లేదు, మా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు సంబంధాలు లేవు, ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు చేస్తున్నటువంటి దుష్ప్రచారం మాత్రమే అనేటువంటివి ఎన్ని అనేక సందర్భాల్లో చెప్పాం. నిన్న సిబిఐ కూడా అది తేల్చింది, అందులో ఏమీ లేదని చెప్పి చెప్పింది. అది కేవలం డ్రై ఈస్ట్ మాత్రమే అనేటువంటి చెప్పింది. ఇది ఆక్వా రంగానికి సంబంధించినటువంటి ఫీడ్కి ఉపయోగించేటువంటి మెటీరియల్ అనేటువంటిది మాత్రమే వారు చెప్పింది. కస్టమ్స్కి దాన్ని విడిచిపెట్టమని చెప్పి క్లియరెన్స్ని ఇచ్చింది. అన్ని ఇచ్చిన తర్వాత మాకు మాత్రం ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది, దీని వెనకాతలు ఉండేది ఎవరు, మొదట మా మా తాలూకా మెకానిజం యూజ్ చేసి ఇందులో డ్రగ్స్ ఉన్నాయని చెప్పి చెప్పినటువంటి సిబిఐ ఈరోజు ఇందులో ఎవరో లేరు అనేటువంటిది ఎందుకు చెప్తా ఉంది? ఇందులో అసలు డ్రగ్సే లేవని ఎందుకు చెప్తా ఉంది? ఇది చెప్పడానికి ఆ ఎనిమిది నెలల సమయం ఎందుకు పట్టింది? ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ రంగంలో ఈ పరిస్థితుల్లో మీకు ఇది డ్రగ్స్ కాదని చెప్పి చెప్పడానికి ఇన్ని మాసాలు ఎందుకు పట్టింది? దీనికి సంబంధించినటువంటి రుజువుల్ని మీరు ప్రజల ముందు పెట్టడానికి కానీ, లేదా అసలు ఇందులో ఏమీ లేదని చెప్పి చెప్పడానికి ఇంత సమయం ఎందుకు పట్టింది? ఇన్ని ప్రశ్నలు ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి రెండు, అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీకి కానీ. ఈరోజు పైన కింద మీరే ఉన్నారు, కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు. దీనికి సమా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్రంలో ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వీరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.